ఉన్న మీ అందరికీ చిన్న ఆట విడుపులాగా ఒక ఫ్రెండ్ మాకు, మా గౌరవ Kalarangam సభ్యులు ఖమ్మం నుంచి విచ్చేశారు, అరుణ్ కుమార్ గారు. He's handicapped, Telangana నుంచి విచ్చేశారు. రండి అరుణ్ కుమార్ గారు. వీరు లారెన్స్ గారి, డాన్స్ మాస్టర్ లారెన్స్ గారి శిష్యులండి. మీ ముందు అంటే చాలా సినిమాలు తను వర్క్ చేయడం జరిగింది. దాంతోపాటు రాబోయే నవాబ్ మూవీలో కూడా ఇంకా రిలీజ్ కాలేదు, రాబోతుంది, అందులో వర్క్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం. తను ఒక మంచి పెర్ఫార్మెన్స్ చేయబోతున్నాడు.
My brother, do you know Naatu?
What is Naatu?
పొలం గట్టు దుమ్ములోన పోట్ల గిత్త దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు,
కిర్రు చెప్పులేసుకొని కర్ర సాము చేసినట్టు,
మర్రి చెట్టు నీడలోన కుర్ర గుంపు కూడినట్టు, ఎర్ర జొన్న రొట్టెలోన మిరప తొక్కు కలిపినట్టు. నా పాట చూడు,
నా పాట చూడు,
నా పాట చూడు, నాటు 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 వీర నాటు, నాటు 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 ఊర నాటు, నాటు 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 పచ్చి మిరపలాగా పిచ్చ నాటు, నాటు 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 పిచ్చు కత్తిలాగా వెర్రి నాటు.
I've had enough of this nonsense! You two, out!
No, Jake, I've had enough of your bullying. Go!
తర్వాత రవి గారు ఈ పర్ఫార్మెన్స్ చేస్తారు.
మోగినట్టు, చెవులు సిల్లు పడేలాగా కీసు పిట్ట కూసినట్టు, ఏలు సిటికెలేసేలా ఎవ్వారం సాగినట్టు, కాలు సింధు తొక్కేలా దుమ్మారం రేగినట్టు, ఒళ్ళు చెమట పట్టేలా ఈ రంగం చేసినట్టు. నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు, నాటు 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 వీర నాటు, నాటు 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 ఊర నాటు, నాటు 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 గడ్డపారలాగా చెడ్డ నాటు, నాటు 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 ఉక్కపోతలాగా తిక్క నాటు.
Disgusting. This is filthy. భూమి దద్దరిల్లేలా, ఒంటిలోని రగతమంత రంకెలేసి ఎగిరేలా, ఏసేరో ఎకాఎకి నాటు నాటు నాటు.
అరే దుమ్ము దుమ్ము దులిపేలా లోపలున్న పానమంతా టుముకు టుముకులాడేలా దూకేరో సరాసరి నాటు నాటు నాటు.
మెసేజ్లా? నాటు నాటు నాటు. కమాన్ క్లాప్స్ అండి. 1 2 3 4. ఏమా
అది లైవ్ చూస్తున్నట్టు. నక్కర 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 అదే అదే అదే.
ఇప్పుడైతే క్లాప్స్ ఆపకూడదండి నాన్ స్టాప్ గా. 1 2 3 4.
ఏయ్!
Thank you, thank you Arun Kumar. దాదాపుగా మనం ట్రైన్లో, బస్సుల్లో, లేదంటే సిగ్నల్స్ దగ్గర చాలామంది దివ్యాంగులను చూస్తూ ఉంటాం. వాళ్ళని ఏ పరిస్థితుల్లో చూస్తామో మనకు బాగా తెలుసు. కానీ కళనే నమ్ముకొని ఇతను అలాంటి చెడు పనులు ఏం చేయకుండా, మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా ఇతనికి, ఇద్దరు బాబులు, ఓకే. అలాంటి పరిస్థితుల్లో కూడా ఖమ్మం బస్ స్టాండ్లో సైకిల్ స్టాండ్ కీపర్గా పనిచేస్తున్నాడు. ముందుగా అందుకు అతనికి All India Kalarangam శిరస్సు వంచి పాదాభివందనం చేస్తుంది. మన కార్యక్రమం ఎక్కడున్నా వస్తుంటాడు. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహకాలు వాటికి ఆశపడకుండా, అలాగే నేను అవిటి వాడిని, నేను దేనికి పనికిరాను అని అతని మనసులో లేకుండా కళనే నమ్ముకొని కళ మీదనే ఏదైనా సాధించాలన్నా అని అనేక సినిమాల్లో చేసినా కూడా ఆ కళామ తల్లి ఇంకా కరుణించలేదు. ఆ కళామ తల్లి అరుణ్ కుమార్ని త్వరలో కరుణించి మంచి స్థాయికి తీసుకెళ్లాలని, మనందరి ఆశీస్సులు ఉండాలని, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రోత్సాహంగా తన చేసిన పర్ఫార్మెన్స్కి ప్రోత్సాహం అందించాలంటే తప్పకుండా అందించి ఇలాంటి కళాకారుడిని మనం పైకి తీసుకురావాలని మీ అందరికీ మన వినయపూర్వకంగా మనం చేసుకుంటున్నాం.
ఓకే, అన్నయ్యను అభినందిస్తూ మా All India Kalarangam ప్రకాశం జిల్లా అధ్యక్షురాలు చల్లా నాగేశ్వరమ్మ గారు, మీరే రండి మేడం, మీ చేతుల మీదుగా గట్టిగా చప్పట్లతో ఇలాంటి కళాకారులను ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఫోటోగ్రాఫర్ రామారావు గారు 200 ఇచ్చారు, వారి చేతుల మీదుగా ఇచ్చారా? ఓకే, ఫోటోగ్రాఫర్ రామారావు గారు వారి తరపు నుంచి ఒక 200 సార్. ఓకే, అన్నయ్యకి 50 రూపీస్.
ఇతన్ని చూసి మనం చాలా నేర్చుకోవాలండి. అవయవాలు అన్నీ ఉండినా మనం ఏమీ చేయలేకపోతున్నాం. భగవంతుడు చిన్న చూపు చూసినా మనమందరం కూడా పెద్ద చూపు చూడాలి. ఈ కళాకారుడిని గట్టిగా చప్పట్లతో ఒకసారి సన్మానం చేయాలి. తప్పుగా అనుకోకపోతే ఇది నా ఉత్తరీయం, ఇది లేని నేను గడప కూడా దాటకూడదు శాస్త్ర ప్రకారంగా. ఇతనికి నేను బహుకరిస్తున్నాను. ఇది అమ్మవారి కటాక్షం. అంతేకాకుండా నాకు మిత్రురాలు ఈ యొక్క బహుమానం కూడా సమర్పిస్తున్నాను. ఆయుష్మాన్ భవ. నీవు కళను నమ్ముకొని కళాకారుడిగానే ఉంటావు, కళాకారుడిగానే జీవిస్తావు, ప్రజల హృదయాల్లో గుర్తుంటావు. చిరంజీవ చిరంజీవ, సుఖీ భవ సుఖీ భవ.
Thank you sir, thank you. మీ ఆశీర్వచనాలు ఇలాంటి కళాకారుల మీద ఉండాలని ప్రార్థిస్తూ, అలాగే డ్రీమ్ ఆడియో ఫ్రెండ్స్ సర్కిల్ తరపు నుంచి ఒక 200 గట్టిగా చప్పట్లతో కళాకారులను ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. చిన్న మిత్రులందరికీ ధన్యవాదాలు. టీం అంతా రావాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మి మాధవి గారు రండి, సౌజన్య గారు, రామరాజు గారు వారు కూడా 200 ఇచ్చారు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శివ, అబ్బా మా బ్యాక్ బోన్ శివ, శివ తరపు నుంచి కూడా ఒక 100 ఇచ్చారు. రమణ గారు ఒక 200 ఇచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా వర్షం పడటం వల్ల చాలామంది కళాకారులు అలాగే కళాభిమానులు ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. అయినా కూడా వర్షం పడాలిగా, All India Kalarangam అంటే వర్షం పడుతుంది.
Okay, thank you.
తను కిందే ఉంటాడండి సోఫా సిట్టింగ్స్ దగ్గర. ఇంకెవరైనా తనకి హెల్ప్ చేయాలనుకున్నా, ప్రోత్సహించాలనుకున్నా ఇవ్వచ్చు. Right, thank you Arun.
మీ అందరూ చివరి వరకు ఉంటే మరొక మంచి పాట, ఆ చిరంజీవి పాట, మాకు బాగా ఇష్టమైన పాట. ఎందుకంటే లాస్ట్ టైం కవితా పూర్ణ సత్రంలో కూడా చేశారు, మంచి రెస్పాన్స్ ఉంటుంది.
మామూలుగా ఉండదు అది.
మీ అందరు ఇలాగే కనుకుంటే చివరిలో మళ్ళీ ఒకసారి ఆ పాట చేపిద్దాం. Okay, thank you.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కళాకారులకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెద్దవాళ్ళందరికీ ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలండి, ఒక పాప బాబు. నా కూతురికి అన్నప్రసన్న లారెన్స్ మాస్టర్ గారి చేతుల మీద చేశాను. కళారంగంలో అన్నగారు అడిగారు ఇట్లా, నాకు మా పాపకి మా బాబాకి పుట్టినరోజు కూడా అన్నగారు 5000 రూపీస్ ఒక ఫోన్పే ద్వారా కట్టించారు. అన్న అది నేను ఇప్పటికీ మర్చిపోలేదు, నా మనసులో ఉంది. అన్నగారి దీవెనలు ఎప్పటికీ నాకు ఉంటాయండి. నిజంగా నాకు పెద్దన్నయ్య అంటే ఒకటి అన్నగారే. ప్రత్యేకంగా అన్నగారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
Very good. Khammam నుంచి ఊరకలేరు.
త్వరలో నవాబు సినిమా రిలీజ్ అవుతుంది. హీరోకి ఫ్రెండ్ క్యారెక్టర్గా నటించాను. ఒక 2 మంత్స్లో రిలీజ్ అయితే ఇరగదీశాను మొత్తానికి. డ్యాన్స్ ఫైట్ కూడా భగవంతుడి దయ వల్ల కలిసి వచ్చింది.
Thank you, thank you very much. Thank you, thank you sir. ఇన్ని గిఫ్ట్లు ఒకసారి అరుణ్ గెలుచుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మేము రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటాం. ప్రత్యేకించి ఈ పరవశించి పాడినా ఇక్కడ ఇది రెండోసారి చేయటం. చాలామంది వేరే చోట చేద్దామన్నారు కానీ ఇక్కడే చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ చేయటం జరిగింది. ఎందుకంటే ఆ అమ్మవారి ఆశీస్సులు కళాకారుల మీద ఎప్పటికీ ఉండాలనే ఉద్దేశంతో మరొకసారి ఇక్కడ చేయటం జరిగింది. వచ్చిన ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వీలుంటే ఒక నెల తర్వాత ఓన్లీ దివ్యాంగులతో ఇక్కడ ఒక మంచి డ్యాన్స్ షో కూడా ప్లాన్ చేస్తున్నాం. మీ అందరి ఆశీస్సులు వాళ్ళందరి మీద కూడా ఉండాలని. దాదాపు మనకి ఇప్పుడు 26 జిల్లాల్లో 13 జిల్లాల్లో మన All India Kalarangam సభ్యులు ఉన్నారు. అందులో దివ్యాంగుల కళాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఈ వేదిక మీదకి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఆ దుర్గమ్మ ఆశీస్సులు కనుక మనకు ఉంటే త్వరలోనే వారందరితో ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేయడానికి శ్రీకారం చుడతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, okay, thank you, continue.
నా అంత బీభత్సమైన యాంకర్ ఇంకెవడు ఉండడు, ఇప్పుడు దాకా చూసి ఉండరు. తర్వాత పాటగా చెన్నకేశవ రెడ్డి మూవీ నుంచి హాయ్ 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 అంటూ సుభాషిణి గారు, మిత్రులు జ్ఞానప్రసాద్ గారు రండి సార్.
Hello.